ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదా. దేవీ నవరాత్రులు ఎలా చేసుకోవాలో ఒక వీడియో చేయండి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి దేవీ నవరాత్రులు ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేసుకోవచ్చు, ఎవరెవరు చేయకూడదు? దేవీ నవరాత్రుల పూజ స్త్రీలు చేస్తున్నట్లయితే తొమ్మిది రోజులు తలస్నానం చేయాలా? తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను తప్పకుండా పాటించాలా? దేవీ నవరాత్రుల పూజ చేసేటువంటి వాళ్ళు అఖండ దీపం ఎలా వెలిగించాలి? అఖండ దీపం తప్పకుండా వెలిగించాలా? అఖండ దీపం లేకుండా అయినా దేవీ నవరాత్రుల పూజ చేసుకోవచ్చా? ఇంకా ఎన్నో ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సరైన సమాధానాలు దొరుకుతాయి. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు అంటే చాతుర్వర్ణముల వారు ఈ దేవీ నవరాత్రుల పూజను చేయవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడే చాతుర్వర్ణముల వారు దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించవచ్చు. ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఎవరైనా అమ్మవారిని శ్రద్ధగా భక్తిగా పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎందుకంటే మనమందరము కూడా అమ్మవారి పిల్లలమే కదా. భక్తిగా అమ్మవారిని పూజించి అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు. ఇక్కడ వెంటనే కొంతమంది అంటారు, గురువుగారు మాకు ఈ దేవీ నవరాత్రుల పూజ ఆనవాయితీ లేదు, అంటే మా అమ్మమ్మ కానీ మా నానమ్మ కానీ ఈ దేవీ నవరాత్రుల పూజ చేయలేదు, అదేవిధంగా మా అమ్మగారు కానీ మా అత్తగారు కానీ ఈ దేవీ నవరాత్రుల పూజ చేయలేదు, మాకేమో అమ్మవారిని పూజించాలని ఉంది, మేము చేసుకోవచ్చా అంటే హాయిగా చేసుకోవచ్చండి. ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించవచ్చు. మనము తప్పు పని చేయడం లేదు కదా, ఒక దొంగతనం చేయడం లేదు, ఒకరికి అన్యాయం చేయడం లేదు, ఒక అబద్ధం చెప్పడం లేదు, మనమేం చేతబడి లాంటివి చేయడం లేదు. భక్తిగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం, అమ్మవారి యొక్క అనుగ్రహం కోరుకుంటూ ఉన్నాం, అమ్మ కృపకు పాత్రలు కావాలనుకుంటూ ఉన్నాం. కాబట్టి నిస్సంకోచంగా ఎవరైనా అమ్మవారిని పూజించవచ్చు. మనమందరము అమ్మవారి బిడ్డలమే కదా, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేయకూడదు అంటే జన్మాశౌచం ఉన్నవాళ్ళు, మృతాశౌచం ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్ళు, రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల పూజను చేయకూడదు. మృతాశౌచము అంటే మన కుటుంబంలో ఎవరైనా మరణించినా, మన దాయాదుల్లో ఎవరైనా మరణించినా, పెదకర్మ అయ్యే వరకు అంటే పుణ్యాహవచనం అయ్యే వరకు మనము ఏ పూజలు వ్రతాలని చేయకూడదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరైనా మరణించి ఉంటే, మృతాశౌచం ఉంటే వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల పూజ చేయకూడదు. జన్మాశౌచము అంటే మన ఇంట్లో కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరికైనా బిడ్డ పుట్టి ఉంటే పురిటి స్నానం చేయించే వరకు మనం ఇంట్లో పూజలు చేయం కదా, అటువంటి వాళ్ళు కూడా ఈ దేవీ నవరాత్రుల పూజను చేసుకోకూడదు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు వ్రతంలా కాకుండా, అంటే కలశము ఇవేవీ లేకుండా మామూలుగా అమ్మవారిని పూజించి అమ్మవారి స్తోత్రాలని చదువుకోవచ్చు. ఇక స్త్రీలకు ఋతుదోషం వచ్చినట్లయితే దేవీ నవరాత్రుల పూజ చేయకూడదు. ఇక్కడ కొంతమంది స్త్రీలు, అయ్యయ్యో గురువు గారు, మాకు అమ్మవారు అంటే ఎనలేని ప్రీతి, అమ్మవారంటే మాకు విపరీతమైన భక్తి ఉంది, కానీ మాకు నెలసరి సమస్య వచ్చింది, మేము దేవీ నవరాత్రుల పూజ చేయకూడదు అంటే చేయకూడదు. చివరి మూడు రోజులు మీరు కావాలంటే అమ్మవారిని పూజించుకోవచ్చు. దుర్గాష్టమి, నవమి, విజయదశమి రోజు అమ్మవారిని పూజించుకోవచ్చు. నెలసరి సమస్య లేనటువంటి వాళ్ళు తొమ్మిది రోజులు కూడా దేవీ నవరాత్రుల పూజను హాయిగా చేసుకోవచ్చు. ఇక రెండవ విషయం, ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది అలంకారాలు చేసి పూజించాలా అంటే అవసరం లేదండి. ఇప్పుడు శ్రీశైలంలో, విజయవాడలో అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి అర్చక స్వాములు పూజ చేస్తారు. కానీ మనకింట్లో శక్తి ఉంటే మనం కూడా తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి పూజ చేసుకోవచ్చు. కుదరనటువంటి వాళ్ళు లలితాదేవి ఫోటో పెట్టుకొని తొమ్మిది రోజులు ఆ ఫోటోకు పూజ చేసుకోండి, లేదా దుర్గాదేవి ఫోటో పెట్టుకొని తొమ్మిది రోజులు ఆ ఫోటోకు పూజ చేసుకోండి. అమ్మవారి ఫోటో లేదు, మేమేం చేయాలి? అమ్మవారి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి తొమ్మిది రోజులు పూజ చేసుకోండి. ఫోటోను లేదు విగ్రహము లేదు అంటే కలశం పెట్టుకోండి. ఆ కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసి చక్కగా తొమ్మిది రోజులు ఆ కలశాన్ని పూజించండి. ఇక ఆ తర్వాత ప్రశ్న, ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఎన్నిసార్లు పూజించాలి? దీనికి సమాధానం మార్కండేయ పురాణంలో ఉంది. బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షికి చెబుతాడన్నమాట. శరన్నవరాత్రులలో అమ్మవారికి త్రికాల పూజ చేయాలి అని బ్రహ్మదేవుడే మార్కండేయ పురాణంలో చెప్పి ఉన్నాడు. అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు సార్లు అమ్మవారిని పూజించాలి. కుదరనటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆధునిక కాలంలో ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. ఉదయము సాయంత్రము అమ్మవారిని పూజించుకోవచ్చు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల అమ్మవారి పూజ చేస్తే సాయంత్రం కూడా ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల అమ్మవారిని పూజించండి. ఒక నియమం ప్రకారము ఒకే సమయంలో అమ్మవారిని పూజించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు తొమ్మిది రోజులు ఉపవాసం చేయాలా అంటే మీకు శక్తి ఉంటే, బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారిని పూజించిన తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు ఉదయం అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఆహారం భుజించి మళ్ళా సాయంత్రము స్నానం చేసి అమ్మవారి పూజ అయిన తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. ఇక ఆ తరువాత ప్రశ్న, దేవీ నవరాత్రుల పూజ చేసేటువంటి వాళ్ళు అఖండ దీపం ఎలా వెలిగించాలి? మొదటి రోజు అమ్మవారిని మనము పూజ చేసేటప్పుడు ఒక విస్తరాకు మీద వడ్లు కానీ లేదా ఏదో ఒక ధాన్యం పోసి దాని మీద చక్కగా కామాక్షి దీపాన్ని పెట్టుకోవాలి. లేదా పెద్దది మట్టి ప్రమిద లాంటిది తీసుకుని చక్కగా అందులో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని చక్కగా మూడు ఒత్తులు వేసి అఖండ దీపం వెలిగించి దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని పువ్వులను సమర్పించి అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఆ అఖండ దీపము తొమ్మిది రోజులు మన ఇంట్లో వెలిగితే చాలా మంచిది. విజయదశమి వరకు అఖండ దీపం వెలిగిస్తారు. అఖండ దీపం వెలిగించకుండా అయినా అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజించుకోవచ్చండి. అసలు అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారో దానికి పరమార్థం తెలుసుకోండి. అఖండ దీపం మనం అమ్మవారి ముందర వెలిగించామనుకోండి, మధ్యాహ్నం కాగానే అఖండ దీపంలో నూనె అయిపోయిందేమో, దీపం కొండెక్కిందేమో అని వచ్చి చూస్తాము. అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుంటాము. మళ్ళీ సాయంత్రం కాగానే అఖండ దీపంలో నూనె అయిపోయిందేమో అని వచ్చి చక్కగా అమ్మవారిని పూజించేటప్పుడు నూనె వేస్తాము, ఆ దీపానికి దండం పెట్టుకుంటాము. మనం ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళము, బయటికి వెళ్ళము. ఇంట్లో అఖండ ఉందండి, మేము ఎక్కడికి రాలేము అని అక్కడే ఉంటాము. అమ్మవారిని సర్వకాల సర్వస్థలందు తలుచుకుంటూ ఉంటాము. మన పూజను మనకు గుర్తు చేయడానికి అఖండ దీపం అన్నమాట. అఖండ దీపం లేకపోయినా కూడా దేవీ నవరాత్రుల పూజను చేసుకోవచ్చు. అదేవిధంగా నవరాత్రి పూజ చేసేటువంటి వాళ్ళు మొదటి రోజు నూలు దారాన్ని తొమ్మిది పోగులుగా తీసుకొని తొమ్మిది ముళ్ళు వేసి ఆ తోరానికి పసుపు పూసి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వును కూడా ముడివేసి కుడి చేతికి కట్టుకోండి. ఆ తోరం చేతిలో ఉంటే మనము తినరాని వస్తువుల్ని తినము. అదేవిధంగా ఆ తోరాన్ని చూసినప్పుడంతా కూడా అమ్మవారు మనకు గుర్తుకొస్తూ ఉంటారు. చెయ్యరాని పనులను చెయ్యము. మన దీక్షను గుర్తు చేయడానికే ఈ తోరం అన్నమాట. ఇక ఆ తర్వాత ప్రశ్న, తొమ్మిది రోజులు అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి పెట్టాలా అంటే మీకు శక్తి ఉంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించండి. ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, ఒకరోజు దద్యోజనము, ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు రెండు అరటిపళ్లను సమర్పించండి, లేదా రెండు ఖర్జూర పళ్ళు సమర్పించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారి ముందర పెట్టి అమ్మ నాకు ఇంతే శక్తి ఉంది, నన్ను అనుగ్రహించు తల్లి అని నమస్కారం చేసుకుంటే తప్పకుండా అమ్మవారు ప్రీతి పొంది ఆశీర్వదిస్తుంది. ఉదాహరణకు ఒక తల్లికి ముగ్గురు కొడుకులున్నారు.
పెద్ద కొడుకు అమ్మ పుట్టినరోజు నాడు పట్టు చీర తెచ్చిచ్చాడు, అమ్మ సంతోషిస్తుంది. రెండో కొడుకు దగ్గర అంతగా డబ్బులు లేదు, వాడు ఏవో కొన్ని ఫ్రూట్స్ తెచ్చిచ్చాడు, అమ్మ సంతోషిస్తుంది. మూడో వాడు కటిక దరిద్రుడు, వాడి దగ్గర ఏమీ లేదు, వచ్చి అమ్మ పాదాలకు నమస్కారం చేసుకున్నాడు, అప్పుడు అమ్మ సంతోషిస్తుంది. పట్టు చీర తెచ్చిచ్చాడని పెద్ద కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉండదు, వీడు ఏమీ తెచ్చివ్వలేదు ఊరికే దండం పెట్టుకున్నాడని వాని మీద ప్రేమ తగ్గిపోదు. ముగ్గురు బిడ్డలు అమ్మకు సమానమే. ఎవరెవరి పరిస్థితి ఏమిటో అమ్మకు తెలుస్తుంది కదా. అదేవిధంగా అమ్మలగన్న అమ్మ జగన్మాతకు కూడా అందరి పరిస్థితి తెలుసు. మీకు శక్తి ఉన్నంతలో అమ్మవారిని పూజించుకోండి. దేవీ నవరాత్రులు గొప్పగా చేయాలని అప్పులు చేసి ఇబ్బందులు పడి అమ్మవారిని పూజించకండి. శక్తి కొద్దీ భక్తి. ఈ దేవీ నవరాత్రులు పూజ చేయడానికి అస్సలు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరమే లేదు. అమ్మవారి ఫోటో ఉంటే సరిపోతుంది. పూజా సామాగ్రి ఇంట్లోనే ఉంటుంది కదా, పసుపు, కుంకుమ, అదేవిధంగా నూనె, వత్తీలు, అగరబత్తీలు, కర్పూరము ఉంటుంది కదా. ప్రతినిత్యము ఆ పూజా ద్రవ్యాలతోనే అమ్మవారిని పూజించి ఏదో మన ఇంటి దగ్గర ఉన్నటువంటి కొన్ని పూలు తెచ్చి అమ్మవారికి సమర్పించి ఏదో రెండు అరటిపళ్ళు లేదా రెండు ఖర్జూర పళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ప్రతినిత్యము నేను చెప్పేటువంటి స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారిని పూజించండి. విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. భక్తి ప్రధానం. ఇక ఈ దేవీ నవరాత్రులు పూజ చేసేవాళ్ళు తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం పాటించాలా? పాటించాలని పురాణంలో చెప్పి ఉన్నారు. నేల మీద పడుకోవాలి. నేల మీద పడుకోవడం కుదరదు అన్నటువంటి వాళ్ళు చాపాదిండు వేసుకుని హాయిగా పడుకోవచ్చు. ఇక్కడ వెంటనే కొంతమంది స్త్రీలు తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను చేయడానికి మా ఇంట్లో మా ఆయన ఒప్పుకోడు, మాకెన్నో సమస్యలు ఉన్నాయి అన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల్లో దీక్షలా కాకుండా మామూలుగా అమ్మవారిని పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారి స్తోత్రం చదువుకొని కుంకుమార్చన చేసుకుని అమ్మవారి పూజ చేసుకోండి. మాంసాహారం ఇంట్లో వండవచ్చా, తినవచ్చా? ఈ దేవీ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఇంట్లో మాంసాహారం వండకూడదు, మాంసాహారం భుజించకూడదు. మా ఇంట ఆయన బయట మాంసాహారం తినేసి వస్తాడు గురువు గారు, సరే ఆయనను వదిలేసేయండి, మీరు మాంసాహారం తినకుండా హాయిగా పూజ చేసుకోండి. ఆ తర్వాత ప్రశ్న, దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు తలస్నానం చేయాలా? పురుషులు దేవీ నవరాత్రుల పూజ చేస్తున్నట్లయితే తప్పకుండా తొమ్మిది రోజులు తలస్నానం చేసి తీరాలి. స్త్రీలకైతే అవసరం లేదండి. మొదటి రోజు తలస్నానం చేసి చక్కగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత దుర్గాష్టమి రోజు, చివరి రోజు విజయదశమి రోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. స్త్రీలు తొమ్మిది రోజులు తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు, మామూలుగా స్నానం చేస్తే చాలు. పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని మూడు సార్లు తల మీద నీళ్లు ప్రోక్షణ చేసుకుంటే తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇక ఈ తొమ్మిది రోజులు కూడా టీవీలో పనికిరాని సీరియల్ అంతా చూస్తూ కాలం వృధా చేసుకోకుండా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటూ, దేవి భాగవతాన్ని చదువుకుంటూ, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూ ఉన్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరికిందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.